Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనం జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని గురుదత్తా ఛానల్లో, మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకే మనం ఇవన్నీ చేసుకుంటున్నాం. ఇప్పుడు మన గురుదత్త ఛానల్లో టాపిక్ అండి కర్మల గురించిన టాపిక్ నడుస్తుంది కదండి. అందులో ఆరు వీడియోస్ మనం పోస్ట్ చేసుకోవడం జరిగింది. అది కొద్దిగా పెద్దగా ఉంది. ఆరో వీడియో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, చూడండి. ఈరోజు ఏడవ వీడియో మనం పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. జై గురుదత్త. వీడియోలోకి వెళ్దామండి. కర్మలని జయించడము ఎలా? ప్రారబ్ధము లేని కర్మలు ఏవి? శరీరము మనసు వేరు కర్మఫలాలు అనుభవిస్తాయా? కర్మలను తగ్గించుకోవడం, జయించడం ఎలా? ఇదొకటి. ప్రారబ్ధంలో లేని కర్మలు ఏవి? దత్తార్పణం గుర్తుపెట్టుకోండి. శరీరము మనస్సు వేరు కర్మ ఫలాలు అనుభవిస్తాయా? శరీరము మనస్సు దత్తార్పణం గుర్తుపెట్టుకోండి. ఈ విషయం మనం మాట్లాడుకుందాం ఈరోజు. వాస్తవానికి ఏ ఇంద్రియం ఒక కర్మ చేస్తుందో ఆ ఇంద్రియమే కర్మకి కారణమవుతుంది. మనం ఏ ఇంద్రియాన్ని సద్వినియోగం చేసినా దుర్వినియోగం చేసినా కర్మ ఫలాలు ఆ ఇంద్రియమే పొందుతుంది. ఇది చాలా బాగుందండి. మీరు జాగ్రత్తగా లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ జ్ఞానము చేస్తూ వాళ్ళను కూడా రిలాక్స్ చేయండి. ఇది నా రిక్వెస్టే. ఎట్లా ఏముంది, ఏ కర్మ అయితే, ఏ ఇంద్రియం అయితే ఏ కర్మ చేస్తుంది చేస్తుందో ఆ ఇంద్రియమే కష్టం పడుతుంది అని అర్థం. కొందరికి వ్యంగ్యాలు, నిందలు, హేళన, తిరస్కారంగా మాట్లాడడం అలవాటు. తెలివితేటలుగా, తెలివిగా, అతి తెలివిగా మాట్లాడుతున్నామని అనుకుంటారు. ఎదుటి వ్యక్తికి తెలివి లేదు, నేనే తెలివి గలవాడిని అని అనుకుంటారు. ప్రకృతిలోకి ఇలా నీచమైన, ఎలాంటి నీచమైన వాక్కు మనం ఇక్కడ పలకడం కుదరదు. ఆ నీచమైన వాక్కు పంపితే ప్రకృతి క్షమించదు. దత్తార్పణం. వాక్కును దుర్వినియోగం చేస్తే అదే వాక్కు తిరిగి వస్తుంది.
ఏదో ఒకనాడు వాక్కు దుర్వినియోగం చేయడం వలన తీవ్రమైన వెదకి లోనై ఒకరిని బాధించకూడదనే సత్యం కన్నీరు కారుస్తూ నేర్చుకుంటారు. ఇది జాగ్రత్తగా ఇంతకుముందు మాట్లాడుకున్న వీడియోలు కూడా చూడండి. ఇంతకుముందు పోస్ట్ చేసుకున్న వీడియోలలో మనం మాట్లాడిన విషయంలో అక్షరవర్గాలు, అందులో కోపము, అహంకారము, ఈ విషయాలు వస్తాయండి. దాని ద్వారానే ఈ వాక్కులు, ఈ మాటలు మనం పలకడం జరుగుతుంది. కన్నీరు కారుస్తూ మనం దానికి గుణపాఠం నేర్చుకోవాల్సి వస్తుందట, గుర్తుపెట్టుకోండి. ఇదే కళ్ళు, కాళ్ళు ప్రతి ఇంద్రియానికి వర్తిస్తుంది. మంచి చేయలేకపోయినా చెడు చేయకూడదు. ఆస్తులు లేకపోయినా అప్పులు ఉండకూడదు కదా. ప్రతి ఆలోచన ఒక కర్మ, ప్రతి మాట ఒక కర్మ. చేతులు కాళ్ళతో చేసేవి మాత్రమే కర్మలు కావు. మనసుతో చేసే కర్మలకి ఎక్కువ ఫలాలు ఉంటాయి. మనసు ద్వారా చేసే కర్మ ఫలాలని ప్రతి ఇంద్రియం అనుభవిస్తుంది. వ్యాధుల వల్ల వచ్చే నొప్పులని మనసు వేదనగా మార్చి అందిస్తుంది. నొప్పుల వలన పడే బాధ కన్నా ఆ నొప్పి ఉందే అనే మానసిక వేదన మానవుడు అనుభవిస్తాడు. ఇది ప్రారబ్ధ కర్మలో లేదు, ఇది ఆగామి కర్మ కిందికే వస్తుంది. జాగ్రత్తగా, అంటే ఈ జన్మలో చేసుకున్నదే. మనం ఆ అనవసరమైన కర్మ అనుభవించక్కరలేదు. ఇది కొత్త కర్మ అవుతుంది. ప్రారబ్ధ కర్మలే కష్టపెడుతున్నాయి అని మనం ఆలోచిస్తే ఈ జాగ్రత్త లేక మన వాక్కు దుర్వినియోగం చేసుకొని ఈ కొత్త కర్మలు అనుభవించవలసి వస్తుంది. ఫస్ట్ క్రియేట్ చేసుకుంటాను మనమే, అది గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో మనకి బాధ కలిగించే ప్రతి కర్మ ఫలాన్ని ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తూ ఉంటాము. ప్రొద్దున లేచినప్పటి నుండి శరీరం అనుభవించే బాధల వలన పనులు సకాలంలో జరగకపోతే మనకి చిరాకు కలిగి దానికి కారణమని అనుకుంటున్న వాళ్ళని నిందిస్తుంటాము. మనకి గౌరవ మర్యాదలు తగ్గాయని అహంకారంతో ఇతరులపై చిందులు వేయడం, మన మనసుకి హాయిగా ఆహ్లాదంగా కలిగిన ఇతరులు ఆహ్లాదంగా మాట్లాడకపోవడం చేత వచ్చే కోపము, ఇతరులు మనకు నచ్చిన వాళ్ళని తిట్టడం, మనకు నచ్చని వాళ్ళని పొగడడం చేస్తే మనం క్రోధాన్ని అదుపులో పెట్టుకోలేకపోవడం వలన వచ్చే పొట్లాటలు.
ఇవన్నీ మనం వర్తమాన కాలంలో చేస్తున్న అనవసరమైన కొత్త కర్మలు, ఆగామి కర్మలు. మనం ఇలా ప్రారబ్ధంలో లేని కొత్త కర్మలు చేస్తూ వీటికి తగిన ఫలాలు అనుభవిస్తూ ఇదంతా నా ముఖాన రాసి ఉంది, ఇది నా ప్రారబ్ధము అని అనుకుంటున్నాము. కష్టాలు మీ ప్రారబ్ధం కావచ్చు. ఆ కష్టాలను ఎదుర్కోవడంలో పడే మానసిక వేదన, చిరాకు, కోపం, ఆందోళన, ఇతరులను తిట్టడం మీ ప్రారబ్ధంలో లేవు. ఈ సమయంలో మనం మనస్సుని, మాటని అదుపులో పెట్టుకోలేకపోవడం వలన దీనికి తగిన దుష్కర్మ ఫలం వెంటనే అనుభవిస్తాము. దానికి భయంకరమైన కష్టాలే వస్తాయంట. జాగ్రత్త. మనస్సు, వాక్కు అదుపులో లేకపోతే ఫలాలు తక్షణం వస్తాయి. మనస్సుని, మాటని అదుపులో పెట్టుకోగలిగితే ఈ బాధలు, వేదనలు ఏవి రావు. మనం అనుభవించనక్కరలేదు. శరీరం ఇంద్రియాల ద్వారా అనుభవించేది బాధ, సంతోషం. మానవుడు మనస్సు ద్వారా అనుభవించేది వేదన, ఆనందం. మీ ఆనందం మీ చేతిలోనే ఉన్నది అనే విషయం అర్థమవుతున్నది కదా. ఎదుటివాడు మన గత జనంలో, మన గత జన్మలో మన వాక్కుని దుర్వినియోగం చేస్తే ఇప్పుడు దానికి ప్రతిగా ఎవడో వచ్చి నానా మాటలు అని వెళ్తాడు. వాక్కు గనుక దుర్వినియోగమైతే దానికి ఫలితం వాక్కు అనుభవించవలసి వస్తుంది. అదే వాక్కు శిక్షించబడుతుంది. పది మంది చేత నిందలు పడటం ద్వారా కానీ కొన్నిసార్లు అసాధారణ పరిస్థితుల్లో వాక్కు దూరమైన ఆశ్చర్యం లేదు, మూగవాడైనా ఆశ్చర్యం లేదు అని అర్థం. ఈ కర్మ సిద్ధాంత ధర్మ సూక్ష్మం సూక్ష్మం ధర్మ సూక్ష్మం తెలిసి చిరునవ్వు నవ్వగలిగితే మీరు ఆ కర్మ జయించరు, జయించారు అని అర్థం. కొత్త కర్మ కూడా చేయలేదు. కర్మలని జయించే పద్ధతి ఇదే. ఎవరైనా మనలా వచ్చి అహంకారంతో తిట్టినా, మనలా హేళన చేసినా, వెటకారంగా మాట్లాడినా నవ్వుతూ సైలెన్స్గా ఉండాలండి. మనసులో కూడా బాధ కూడా పడకూడదు. దత్తార్పణం శివార్పణం అనుకొని సైలెన్స్ అయిపోవాలి. శరీరం బాధపడుతుంటే మనసు బాధపడక్కర్లేదు. అయ్యో శరీరం బాధపడుతుందే అని మనసు కూడా వేదన పొందితే మీరు లేని కష్టం అనుభవిస్తున్నారు అని అర్థం. అలాగే మన మనస్సు వేదన పొందితే దానిని అదుపులో పెట్టుకోలేకపోతే వెంటనే శరీరం తీవ్రంగా ప్రభావితం అవుతుంది.
ఇప్పుడు వచ్చే రోగాలన్నిటికీ కారణం ఇదే. అప్పుడు వివిధ వ్యాధులు, అశాంతి, అనాగరికం రావచ్చు. ప్రారబ్ధం ప్రకారం గతంలో ఎవరి మనసులో బాధించిన కారణంగా మీ మనసు మాత్రమే ఇప్పుడు కొద్ది కాలం వేదన పొందాలి. మనసు అదుపు తప్పడం వలన ఆ ప్రభావం శరీరం మీద ఏ హార్ట్ అటాక్ వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇది ప్రారబ్ధ కర్మలో లేదు. కేవలం మనసు అదుపులో లేనందువల్ల శరీరం అనవసరంగా అనుభవించే కొత్త కర్మ, ఈ కొత్త వ్యాధి. ఇది ఏ జాతకంలో కనిపించకపోవచ్చును. అందుకే జాతకాలు పనిచేయవు అని అంటారు. మనం తెలివి తక్కువగా కొని తెచ్చుకునే కర్మలు, వ్యాధులు జాతకంలో కనపడవు. దీనికోసం జ్యోతిష పండితులను నిందించాల్సిన అవసరం లేదు, వారి దగ్గర వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ అయితే మీ మనస్సును, వాక్కును అదుపులో పెట్టడం నేర్చుకుంటే కర్మలని జయించవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ విషయము ఇది చాలా పెద్ద విషయాలండి. ఆగామి కర్మల విషయంలో ఇంకా మళ్ళీ వచ్చే ప్రశాంతమైన ఇంత ముందు ఇక ముందు వచ్చే వీడియోలో మనం చెప్పుకుందాం. ఇది ఇంకా ఇది కంప్లీట్ ఏం కాదండి. ఈ ఇంద్రియంతోని ఈ ఆగామి కర్మలు ఎలా క్రియేట్ అవుతాయో ముందు ముందు తండ్రి ఇచ్చే విషయంతో మనం మాట్లాడుకుందాం. అందుకే మనము వీడియోలోకి వెళ్తే అందుకే మనము ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా మాట్లాడే ముందు బాగా ఆలోచించి మాట్లాడండి. మీ మాటల వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందా లేదా అనేది ఆలోచించండి. కోపాన్ని అదు అదుపులో ఉంచుకోండి. కోపం వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండటానికి దైవనామస్మరణ చేయండి. చాలా చాలా పెద్ద మొత్తంలో ప్రయత్నించండి. కోపంతో మాట్లాడితే తర్వాత ప్రాశ్చాత్తాపం చెందాల్సి వస్తుంది. కోపానికి మౌనమే విరుగుడు. ఓపికగా ఉండండి. ఏదైనా సాధించడానికి సమయం పడుతుంది. ఓపికగా ఉండి కృషి చేస్తూ ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఓపిక నిగ్రహానికి సోదరి. ఇతరులను గౌరవించండి. మీకంటే చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరినీ గౌరవించండి. గౌరవం నిగ్రహం కావాలంటే గౌరవించడం నేర్వండి. తరతమ చిన్న పెద్ద తేడా లేకుండా. లోభాన్ని అదుపులో ఉంచుకోండి. ఎక్కువ డబ్బు, వస్తువులు సంపాదించాలనే లోభం వల్ల తప్పుడు మార్గాల్లో పడే అవకాశం ఉంది. లోభం నిగ్రహ నిగ్రహానికి శత్రువు. అహంకారాన్ని అదుపులో ఉంచుకోండి. ఎంత గొప్పగా ఉన్నా, ఎంత సంపాదించినా ఎప్పుడు అహంకారం చూపించకండి. అహంకారం హుంకారిస్తే నిగ్రహం నట్టేట మునిగిపోతుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఇచ్చిన మాటను తప్పకుండా నిలబెట్టుకోండి. దీనివల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఆడి తప్పవద్దు, పలికి బొంకవద్దు.
క్షమించడం నేర్చుకోండి. ఎవరైనా తప్పు చేస్తే వారిని క్షమించడం నేర్చుకోండి. కోపంగా ప్రతీకారంతో ఉండడం వల్ల మనకు మాత్రమే నష్టం. బీపీ, షుగర్స్ ఇలాంటి విచిత్రమైన వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త. సత్యం మాట్లాడండి, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడండి. అబద్ధాలు మాట్లాడడం వల్ల మీ నమ్మకం దెబ్బతింటుంది. మంచి పనులు చెయ్యండి, ఎల్లప్పుడూ మంచి పనులు చెయ్యండి. దీనివల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. ప్రాక్టికాలిటీలో పెట్టి చూసుకోవచ్చు. స్వీయ అవగాహన, సొంత భావోద్వేగాలు, ఆలోచనలు మరియు ప్రవర్తనల గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. నిగ్రహానికి స్వీయ అవగాహన మొదటి మెట్టు. ఆలోచనాత్మక ప్రవర్తన, ఏదైనా చేయడానికి ముందు ఆలోచించడం నేర్చుకోండి. మీ భావోద్వేగాలకు బదులుగా మీ కారణంతో ఆలోచించడానికి ప్రయత్నించండి. సానుకూల దృక్పథం, ఎల్లప్పుడూ సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటాన్ని ప్రయత్నించండి. జీవితాన్ని అర్థాన్ని మరియు దృక్పథాన్ని అందించగలదు ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక జ్ఞానం. ఇది మీకు మరింత నిగ్రహంగా ఉండడానికి సహాయపడుతుంది. నరుని నారాయణుడిగా భావించండి. మీరు కూడా జాగ్రత్తగా సమర్పణ భావం ఎలా పెంపొందించుకోవాలో తెలుసుకొని జాగ్రత్తగా ఎక్కువలో ఎక్కువ ఇప్పుడు చెప్పిన విషయాలు ఈ వీడియోలో చాలా పెద్ద మొత్తంలో మంచి విషయాలు ఉన్నాయండి. వీటిని ఇవన్నీ హెడ్డింగ్స్ లాంటివేనండి. చాలా పెద్ద నిగూఢమైన రహస్యాలు ఇంకా ఉన్నవి. వాటిని మనము మళ్ళీ వీడియోస్లో తెలుసుకుందాము. వీటిని ఇప్పుడు చెప్పిన విషయాలను ఆచరణలో దయచేసి ఆచరణలో పెట్టండి. దత్తప్రభు ఆశీర్వాదానికి పాత్రులు కండి. ఇది అండి నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే బాధలు ఎలా ఉంటాయో రాను రాను మీకు తెలియదు. ఆత్మజ్ఞానము నేను ధ్యానం చేస్తున్నా కాబట్టి తండ్రి చెప్పించిన విషయాలు ఇవి. జాగ్రత్తగా ఉండి మీరు మీ జీవితాన్ని జాగ్రత్తగా నడిపించుకోగలరు. ఈరోజు ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.